అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కోటి రూపాయలు విలువచేసే గంజాయిని పట్టుకున్న మాకవరపాలెం పోలీసులు. మూడు వాహనాలు స్వాధీనం, నలుగురు ముద్దాయిలు అరెస్టు. కోటి రూపాయలు విలువచేసే 370 కేజీలు గంజాయిని మాకవరపాలెం పోలీసులు శనివారం స్వాధీనం చేసుకున్నారు. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈగిల్ డిస్ట్రిక్ట్ స్పెషల్ బ్రాంచ్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు ముందుగా రాబడిన విశ్వసనీయ సమాచారంపై నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, మాకవరపాలెం ఎస్ఐ దామోదర నాయుడు తమ సిబ్బందితో రాచపల్లి కూడలి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఏపీ 39 బిఎస్ 0373, ఏపీ 39 యుఎక్స్ 7752 వాహనాలతో పాటు స్కూటీ ఏపీ 39 క్యూడి 6905 నెంబర్ కలిగిన వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయగా 10 బస్తాల్లో అక్రమంగా తరలిస్తున్న 370 కేజీలు గంజాయి గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని, మరికొందరు పరారీలో ఉన్నారని తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి అడవి ప్రాంతం నుండి హైదరాబాద్కు అక్రమంగా గంజాయిని తరలిస్తున్నారని పేర్కొన్నారు. గంజాయిని తరలిస్తున్న నిందితులు నర్సీపట్నం మండలం నీలంపేట గ్రామానికి చెందిన పోలిరెడ్డి దుర్గాప్రసాద్, నర్సీపట్నంకు చెందిన బంగారు శివ, రోలుగుంటకు మండలం వి సర్వవరం గ్రామానికి చెందిన పంచాడ అప్పలనాయుడు, ఎంకే పట్టణానికి చెందిన సబ్బవరపు నాయుడు వీరుపై కేసు నమోదు చేసి ముద్దాయిలను కోర్టుకు హాజరు పరుస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. గంజాయి పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు పి. రామారావు, పి. రాజ్.
నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ గారు, మాకవరపాలెం SI Damodar Naidu, Narsipatnam rural SI Rajarao, Golugonda SI Ramarao and team plus ఇందులో స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ అంతా కూడా కలిసి ఈరోజు రాచపల్లి చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేశారు. వచ్చేసరికి మాకు ఒక ఎర్టిగా వెహికల్ ఒకటి, స్విఫ్ట్ డిజైర్ ఒకటి, ఒక స్కూటీ ఒకటి, ఈ మూడు వెహికల్స్ను కూడా మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేయడం జరిగి వాటిని తనిఖీ చేస్తే మీడియేటర్ సమక్షంలో తనిఖీ చేయగా స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో ఒక 5 బ్యాగ్స్ ఆఫ్ గాంజా, అట్లాగే ఎర్టిగా వెహికల్లో 10 బ్యాగ్స్ ఆఫ్ గాంజా దొరికింది. వీటన్నిటిని కూడా మనం వేయింగ్ వేయించగా 370 కిలోల గాంజా ఉంది. అట్లాగే దీని ఖరీదు సుమారుగా ఇప్పుడు వాళ్ళు కొనడం అయితే ఇంచుమించుగా 18 లక్షల రూపాయల 50,000 రూపాయలు కొన్నారు. ఈ సరుకు ఇక్కడి నుంచి అంటే మన చిత్రకొండ దగ్గర, ఒరిస్సాలోని చిత్రకొండ దగ్గర వాళ్ళు కొని అక్కడి నుంచి అంజలి శనివారం వరకు, చింతపల్లి దగ్గర అంజలి శనివారం వరకు తీసుకొని వచ్చి వెహికల్, ప్రైవేట్ వెహికల్ మీద తీసుకొని వచ్చి అక్కడి నుంచి మోత ద్వారా రోలుగుంట మండలం నిండుకొండ దగ్గరకు తీసుకొని వచ్చి అక్కడి నుంచి ఈ ఎర్టిగా వెహికల్ మరియు స్విఫ్ట్ డిజైర్ వెహికల్స్లోని తీసుకొని వచ్చారు. అట్లాగే ఈ స్కూటీ ఏదైతే ఉందో ఆ స్కూటీ కూడా పైలటింగ్ చేసుకుంటూ వచ్చేసరికి మనం ఇంటర్సెప్ట్ చేసి అందులో ఒక నలుగురు ముద్దాయిలు మనం అరెస్ట్ చేయడం జరిగింది. బంగారు శివ, ధనిమిరెడ్డి వీధి, నర్సీపట్నం అండి. అట్లాగే సబ్బవరపు నాయుడు, వీరభద్రపేట, ఎంకే పట్నం, రోలుగుంట మండలం అండి. అట్లాగే పంచాడ అప్పలనాయుడు, వీంది వి సర్పవరం విలేజ్, రోలుగుంట మండల్, పోలిరెడ్డి దుర్గాప్రసాద్, నీలంపేట గ్రామం, నర్సీపట్నం. వీళ్ళు మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు స్టిల్ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని ఇంకొక 4 మెంబర్స్ని మనం అంటే ఈ కారులో నుంచి తప్పించుకొని పారిపోయిన వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇంకా వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఫర్దర్గా మిగతా ఇంకా కాస్త లింకప్స్ మనకు వస్తాయి, వాళ్ళని కూడా అప్రహెండ్ చేయడం జరుగుతుంది. ఈ సరుకు ఏదైతే ఉందో ఇక్కడి నుంచి తెలంగాణకు వెళ్తుందండి. వాళ్ళు ఈ వెహికల్స్లోని హైవే వరకు తీసుకొచ్చిన తర్వాత హైవేలో వేరే వెహికల్ నుంచి అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. దాన్ని మన Eagle team and special branch team వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మన లోకల్ పోలీస్ అంతా చాకచాక్యంగా పట్టుకోవడం జరిగింది.
సార్, ఎంత సార్ వాల్యూ? ఇప్పుడు దీని వాల్యూ ఎంత ఉంటుంది?
సుమారుగా కోటి రూపాయల పైన ఉంటుందండి. ఇది ఇంకా ఎక్కువే ఉంటుంది, కోటి రూపాయలు కూడా ఎక్కువ ఉంటుంది. అక్కడ డిమాండ్ బట్టి మారుతూ ఉంటుందన్నమాట. వన్స్ ఇక్కడి నుంచి సరుకు మన ఏపీ దాటిన తర్వాత అది డిమాండ్ని బట్టి అప్ టు 1 కిలో గాంజా ఆల్మోస్ట్ 20,000 వరకు కూడా ఉండడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా ఆ డిమాండ్ బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి.
సెల్ ఫోన్లు అయ్యాను సార్.
ఒక 5 సెల్ ఫోన్స్ కూడా ఈ కేసులోని సీజ్ చేయడం జరిగిందండి. అంటే ఒక Swift Dzire car, Ertiga car, Activa scooty plus 5 cell phones మనం సీజ్ చేయడం జరిగింది. మిగతా ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఇప్పుడు ఈ దీంట్లో పాటు ఇంకా స్టాఫ్ కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ స్టాఫ్ అందరినీ కూడా మన ఎస్పీ గారు రేపు వచ్చే క్రైమ్ మీటింగ్లో అందరినీ కూడా రివార్డ్స్ ఇచ్చి అప్రిషియేట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. నేను కూడా ఈ టీం అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.